Delhi liquor scam కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో అరెస్టైన జ్యుడిషియల్ ఖైదీగా ఉన్న ఢిల్లీ మాజీ డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాకు ఎట్టకేలకు బెయిల్ దొరికింది. సుమారు 17 నెలల తర్వాత మనీష్ సిసోడియాను బెయిల్ దొరికిన నేపథ్యంలో ఇదే కేసులో అరెస్ట్ అయిన 4 నెలలకు పైగా జైల్లోనే ఉంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఎప్పుడు బెయిల్ వస్తుందన్నది చర్చ జరుగుతోంది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కవిత అన్న కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కవితకు వారం రోజుల్లో బెయిల్ వచ్చే అవకాశం ఉందంటూ కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. జైల్లో కవిత చాలా ఇబ్బందులు పడుతున్నారని కేటీఆర్ చెప్పుకొచ్చారు. కవిత ఇప్పటి వరకు 11 కిలోల బరువు తగ్గిందని పేర్కొన్నారు కేటీఆర్. బీపీతో బాధపడుతుందని, జైలు అపరిశుభ్రంగా ఉందని, 11,000 మంది ఖైదీలు ఉండాల్సిన జైల్లో 30,000 మంది ఖైదీల వరకు ఉంటున్నారంటూ కవిత జైలు జీవితం గురించి కేటీఆర్ వివరించారు. ప్రజల కోసం కొట్లాడే వారిపైన ఇటువంటి కేసులు తప్పవని, బెయిల్ కోసం మరోసారి అప్పీల్ చేస్తానని కేటీఆర్ తెలిపారు. ఇక ఇప్పటికే మనీష్ సిసోడియాకి బెయిల్ వచ్చిన నేపథ్యంలో కవితకు కూడా బెయిల్ వచ్చే ఛాన్స్ ఉందని చెప్తున్నారు. అయితే ఈ మేరకు కవితను జైలు నుంచి బయటకు తీసుకొచ్చేందుకు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీలో చాలా ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. తీహార్ జైల్లో జ్యుడిషియల్ ఖైదీగా ఉన్న కవితను కలిశారు. మరోవైపు కవితపై దాఖలైన ఛార్జ్ షీట్ పైన రౌస్ అవెన్యూ కోర్టులో విచారణ మరోసారి వాయిదా పడింది. విచారణను ఈ నెల 21వ తేదీకి వాయిదా వేస్తూ నిర్ణయం తీసుకుంది కోర్టు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కల్వకుంట్ల కవితతో పాటు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ సహా పలువురిని నిందితులుగా పేర్కొంటూ సిబిఐ ఛార్జ్ షీట్ ని దాఖలు చేయడం జరిగింది. దీనిపైన విచారణ ఇప్పటికే చాలాసార్లు వాయిదా పడుతూ వస్తుంది. ఇందులో భాగంగానే రౌస్ అవెన్యూ కోర్టులో విచారణలో భాగంగా నిందితుల తరపు న్యాయవాదులు తమ వాదనలు వినిపిస్తూ సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ను స్క్రూటినీ చేయాల్సింది ఉంటుందని కోర్టు తెలిపింది. మరోవైపు ఛార్జ్ షీట్లోని పేపర్లను ఓవైపు మాత్రమే పేజ్ నెంబర్ ఉందని, వాదనలు వినిపించేందుకు ఇబ్బందికరంగా ఉంటుందని కోర్టుకు వివరించారు. ఇక దీనిపైన సిబిఐ ఈ నెల 14 వరకు పేజినేషన్ సరిచేసి ఇస్తామని, అప్పటి వరకు సమయం ఇవ్వాలని కోర్టుకు వాదనలు వినిపించింది. దీంతో ఛార్జ్ షీట్ పైన తదుపరి విచారణను ఆగస్టు 21వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు కోర్టు వాయిదా వేసింది.